మీడియా మిత్రులకి నా నమస్కారం. నా పేరు రాధా రమేష్, చంద్రాన్పల్లి సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకోబడినాను. గ్రామ ప్రజలకి, యువతకి, మహిళలకు, నాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు చెప్తున్నాను. నేను ఇదివరకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, విటాయిపల్లి నుంచి చంద్రాయనపల్లి రోడ్డు కానీ, విటాయిపల్లి నుంచి రెడ్డిపురం రోడ్డు కానీ, మన ఊర్లోని మెయిన్ ప్రాబ్లం గల డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, సీసీ రోడ్లు కానీ, ఇవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ పనులన్నీ నేను కంపల్సరిగా ఈ 5 సంవత్సరాల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న మన ఊరికి నా ఇంటి సమస్యలాగా తీసుకొని ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన చంద్రాయనపల్లికి నేను అండగా ఉంటానని మీ అందరికీ చెప్పదలుచుకుంటున్నాను. నేను మొట్టమొదటిగా ముందు ఇదివరకు చెప్పిన మాట, ఇప్పుడు చెప్పిన మాట ఒకటే ఒక మాట, విటాయిపల్లి నుంచి చంద్రాయనపల్లి బ్రిడ్జ్ ఆ పనిలో నేను మొట్టమొదటిగా ప్రారంభించాలనుకుంటున్నాను.
నన్ను 32 ఓట్లతో గెలిపించి నన్ను విన్ చేసి ఈరోజు చంద్రంపల్లి గ్రామ ప్రజలు, మెంబర్స్, కార్యకర్తలు ఎవరైనా నాకు మంచి యూత్ సహకరించారు. మొట్టమొదట ఇటాపల్లి, చంద్రపల్లి నుంచి ఇటాపల్లికి బ్రిడ్జి అది మేము చెప్పినాము, అది కంపల్సరీ మేము నెరవేరుస్తాము. ఆ బ్రిడ్జి కంప్లీట్ చేస్తాము ఈ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి. నెక్స్ట్ ఏంటంటే చంద్రంపల్లి నుంచి రెడ్డిపురం పోయే రోడ్డు అదొకటి దృష్టికి తీసుకెళ్ళి కంపల్సరీ అదొకటి పని చేపిస్తా. డ్రైనేజ్ పనులు కానీ ఏది కానీ సీసీ రోడ్లు కానీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ఏదన్నా తీసుకొచ్చి చేస్తాను. నన్ను నమ్మిన ప్రజలందరికీ నమస్కారము. నన్ను గెలిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఖచ్చితంగా మంచి పనులు చేసి నెరవేరుస్తాను.